ఏంటండి?
నిద్రపోయావా?
ఇప్పుడే కన్ను అంటుకుంటుంది.
ఆ లక్షలు మింగినోడు హల్వా అంతా మింగిపోయాడు, అందుకే చిరాకు పుట్టింది.
హ్మ్, పోన్లేండి, మీరెక్కడ లేచి తిడతారోనని భయపడ్డాను.
మరీ తినేది కూడా లాక్కోవడానికి నేనేమన్నా రాక్షసుందా?
నాకు మీరు అందుకే నచ్చుతారు.
హల్వా లేకపోతే ఏంటి? దా. ఇవాళ నాకు నేనే కొత్తగా అనిపిస్తున్నాను. ఈ రాత్రి అస్సలు నిద్రపోనివ్వను. బా, ఛ! వాడు హాల్లో కాపురం పెట్టినప్పటి నుంచి ఇదొక డిస్టర్బెన్స్ అయిపోయింది. మా అమ్మ ఎవరిని లేపడానికి వస్తుందో అర్థం కావట్లేదు. హ్మ్, అదిగో మనల్ని లేపడానికే. కర్మ కర్మ. ఛ! ఏంటమ్మా ఈ టైంలో నిద్ర లేపావు?
తిన్నదరక్క.
ఏంటి?
నిజంగానే తిన్నది అరగలేదురా. ఏమైనా టాబ్లెట్స్ ఉన్నాయా?
మాకెప్పుడు తిన్నదరక తిప్పలు పడే అవసరం రాలేదులేమ్మా.
మూసుకో తలుపు. ఓ.